లితబు ప్రియా జగతికి మూలం నీవం శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం హే రంభునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి స్వరీ పద్మరే కులా బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతమై వచ్చితివి శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి జ్ఞానజ్యోతిని నింపితివి నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఉండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కళత్రముగా కామితార్థప్రదాయినిగా కంచి కామాక్షివైనావు శ్రీ చక్రరాజ నిలయవుగా శ్రీమత్ త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ మణిద్వీపమున కొలువుండి మహాకాళీ అవతారముతో మహిషాసురుని చంపితివి ముల్లోకాలను ఏలితివి మాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపుమాలలో పార్వతీదేవి గితివి రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యక పర్దినివైనాము కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు ఖడ్గం శూలం ధరియించి పాశుపతాశ్రము చే శుంబుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలితాత్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రాణపరాయణివే అద్వైతామృతవర్షిణివే ఆది పూజితవే అపర్ణాదేవి రావమ్మ విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తివి భగీరథుడు నిన్ను కొలువ భూలోకానికి వచ్చితివి లలిత మాత శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చను జగదంబా దక్షుని ఇంటా జనియించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చను శంఖ శంఖచక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు పరాబట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించిటివి పంచదశాక్షరి మంత్రారాధిత్యగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండ కైలాసంబే పులకించే సురలు అసురలు అందరును శిరసును వంచి మ్రొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరసినవి మూలాధారా చక్రములో యోగిలక అధీశ్వరియ్ అంకుశాయుధారిణిగా వాసిల్లును శ్రీ జగదంబ సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంకనాదము చేసితివి సింహవాహినిగా వచ్చితివి లలిత మాత శంభుప్రియా జగతికి మూలం శ్రీ శ్రీభువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం మహామేరువు నిలయవు మందార కుసుమాలలతో మునులందరూ నిను కొలువంగా మోక్ష మార్గము చూపితివి చిదంబరేశ్వరి నీ లీల చిద్విలాసమే నీ సృష్టి చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులు చిందించే అంబాశాంబవి అవతారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి సుందరము నీ రూపము అమ్మలగన్న అమ్మవుగా ముగురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసేదము కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయ అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి అరుణారుణపుకాంతులతో అగ్నివర్ణపుజ్వలలో అసరుల సం అసురుల నూ దునుమాడి అపరాజిత వైవచ్చితివి వచ్చితివి గిరిరాజునకు గ నందనందుని గ భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి లలిత మాతా శంభు ప్రియా జగతికి మూలం నీ మమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మా కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమియ్యగ రావమ్మా కష్ భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధము గనిను కొలిచినను ఏ పేరుననిను పిలచినను మాతృహృదయ వైదయ చూపు కరుణామూర్తిగా కాపాడు మల్లెలు మొల్లలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువులమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి త్రిమాతృరూప లలితమ్మా సృష్టి స్థితి లయకారిణివి నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు రాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము సదాచార సంపన్నవుగా సామగాన ప్రియా లోలినివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంతా മംഗളഹാരലിദിതമാംഭുപ്രി ജഗതിക്ക് മൂലം നീമം മാ ശ്രീ ഭുവനേശ്വരി അവതാരം ജഗമന്ടിക്കാരം ജഗമന്ടിക്കീ ആധാരം